అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాం. ఆఫర్లో ఫస్ట్ రోజు అండి. మీకు చాలా ప్రోమో ఎలా ఉందో మీ అందరూ చూసి చెప్పారు కదా. ఇప్పుడు చూడండి, దాంట్లో డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు షరారా ఆరిఫా బ్రాండ్ నుంచి మీకు అన్ని షరారాసేనండి. ఇవాళ shararas, party wear, three piece sets అన్ని చూపిస్తాను మీకు. ఇది చూడండి, మీకు ఒరిజినల్ ఆరిఫా బ్రాండ్ నుంచి షరారా అండి.
ఓకేనా?
ఇందులో టూ పీస్, త్రీ పీస్ ఉంటాయి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు. విత్ లైనింగ్ తో వస్తుంది మీకు.
విత్ బాటమ్ కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది.
కేవలం
మనం చెప్పామండి ఆల్రెడీ డిసెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది ఈ త్రీ డేస్ మనకి ఆఫర్ సేల్ అయితే ఉండబోతుంది. అండ్ షాప్ అయితే రీమోడలింగ్ చేస్తున్నారని చెప్పేసి. అండ్ మన ఫస్ట్ డే వీడియోలో ఏంటంటే మనం నైంటీ ఈ కలెక్షన్ అంతా ఉంది, కానీ మనం షరారాస్ ఎక్స్క్లూజివ్గా చూపించాలని మన సిక్స్త్ డే స్పెషల్ వచ్చేసరికి షరారాస్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ షరారాస్లో ఇది ఇంకొక డిజైన్ అండి. అంటే వీటిలో కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి red colour and full work అయితే వచ్చింది. ఇది సూపర్ ఉంది. అలానే టొమాటో రెడ్, ఇది మనకి షరారాలోనే ఇక్కడ మనకి వచ్చేసరికి మళ్ళీ ఫ్రిల్స్ అయితే వచ్చిందనమాట. వీటన్నిటికీ మీకు దుపట్టాస్ ప్రొవైడ్ ఉంటాయి, బాటమ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి నలభై ఐదు and Vaishnavi wholesale cloth market అండి. ఏ బ్లాక్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. ఇది మనకి కింద లేస్ వచ్చింది, విత్ మనకి ఇక్కడ ఫ్రిల్స్ వచ్చినాయి, విత్ దుపట్టా, మంచి yellow colour combination. So next one వచ్చేసరికి బ్యూటిఫుల్ వైన్ అండి. అంతా కూడా డిజిటల్ అయితే వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఇది మనకి బాటమ్ అనమాట. అండ్ స్ట్రైట్ షరారా విత్ మనకి డిజిటల్ అండ్ మనకి ఇది దుపట్టా. సో సూపర్ ఉందన్న కలెక్షన్ మాత్రం. ఒక్కొక్క డిజైన్కి ఇంకో డిజైన్కి కంపేర్ లేదండి. వీటిలో ఏంటంటే మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది మనకి సెట్ వైజ్ ఇచ్చే రెగ్యులర్ వీడియో కాదు కదా. సో ఇది మనకి స్ట్రైట్ కట్ షరారా అయితే వచ్చిందనమాట. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి కింద మనకి క్రష్ వచ్చింది. హాఫ్ వరకేమో మనకి స్ట్రైట్ షరారా వచ్చి మనకి నీ లెంత్ నుంచి మనకి హాఫ్ వరకు వచ్చేసరికి ఈ విధంగా క్రష్ అయితే వచ్చింది. అండ్ లైట్ కలర్ అండి. అండ్ ఇప్పటి వరకు డార్క్ చూసాం, ఇది మనకి light pink colour, three by fourth hands అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ ఎలా పడబోతున్నాయి అన్న రేట్లు అనేది?
ఇవన్నీ మీకు చాలా ఆఫర్ ప్రైస్ లో వస్తుందండి. ఐదు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాం మీకు ఇవి షరారాస్ మొత్తం ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే, ఒకసారి ఇలా తీయండి అన్న ఒక్కొక్కటి మళ్ళా.
ఒకసారి చూసుకోండి మళ్ళీ ఒకసారి.
ఓకే, అవునవును, సింగిల్ పీసెస్ ఉంటాయి.
సేమ్ అయితే ఉండవండి, ఇవన్నీ సింగిల్ పీస్ చెప్పాం కదా మనకి. ఇది
ఇవన్నీ కూడా మీకు ఎల్లు ఎక్సెల్ సైజెస్ అయితే ఎక్కువ ఉంటాయండి, ఎమ్ ఎల్లు ఎక్సెల్ సైజెస్ అయితే. అండ్ ఇవన్నీ కూడా మీకు ఎంతెంత ప్రైస్ ఉన్నాయంటే ఇంతకుముందు త్రిబుల్ నైన్ ఇలా మనకి ఏదైనా కూడా ఎయిట్ ఫిఫ్టీ ఎబోనే ఉన్నాయి. అండ్ త్రిబుల్ నైన్ వరకు ఉన్నవి కూడా ఇవన్నీ కూడా మీకు కేవలం ఐదు వందల ఐదు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు అండి, ఐదు వందల యాభై రూపాయలు. ఇందులో మీకు డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉందండి. ఇది డబుల్ ఎక్స్ఎల్, ఇది ఇది డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది మీకు.
డబల్ ఎక్సెల్ కూడా ఉంది. ఇది డబల్ ఎక్సెల్ పీసా?
ఇది కూడా ఉంటుంది మీకు. ఇది ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటుంది మీకు.
డబల్ ఎక్సెల్ కూడా ఉంటుంది.
ఇది ఇది వచ్చేసి
సో మనకి ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిదో తేదీ వరకే ఈ ఆఫర్స్. నైంటీ నైన్ స్టాక్ ఉంది. అలానే మనకి ఫిఫ్టీ రూపీస్లో మనం టాప్స్ పెట్టామన్న, జస్ట్ టీ షర్ట్ మీద వెస్ట్రన్ టాప్స్ పెట్టాము.
అవును, టీ షర్ట్ మీద పెట్టాము అది.
అలానే ప్యాంట్స్ కూడా మనం ఇంపార్టెంట్ చూపించాము. ఇవన్నీ కూడా మీరు నిన్న షార్ట్లో మీరైతే వాచ్ చేశారండి. సో తప్పకుండా అయితే విజిట్ చేయండి. త్రీ డేస్ చక్కగా మీకైతే ఇక్కడైతే సేల్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిస్తారనేది చూద్దాము.
ఇదిగోండి, ఇప్పుడు అన్ని ఇవి త్రీ పీస్ సెట్స్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వస్తాయి. మీ అందరికీ మన వీడియోస్ లో వాచ్ చేసి ఉంటారు. పది తొంభై తొమ్మిది అట్లా ఆ రేటు పెట్టినవన్నీ మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి.
ఇదిగోండి, ఇవన్నీ ఐదు వందల యాభై రూపాయలు అండి మీకు ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో వస్తుంది.
ఓకే
చున్నీ చూసుకోండి, మీకు ఎన్ని వెయ్యి పది యాభై అమ్మింది.
ఓకే
మన మన జాయిస్ ట్రెండ్స్ లోనే ఛానల్స్ లో చాలా పెట్టాము ఇవి.
చాలా అవును.
అవునండి, ఇప్పుడు మొత్తం షాప్ రీమోడలింగ్ చేస్తున్నాం కదా, దాని సందర్భంగా చాలా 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 తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను.
పట్టు దుపట్టా, బాటమ్. ఓకే
ఇదిగో చూడండి, అన్ని ఫ్యాన్సీ చున్నీసే మనకు వచ్చే మొత్తం ఫ్యాన్సీ చున్నీసే. ఈ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ ఇదిగోండి, ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ అండి.
సో మనకి ప్యూర్ పట్టు మజ్లిన్ వచ్చేసి మనకి వీటిలో డిజిటల్స్, లైన్స్, ఇలా మనకి ఫ్రంట్ అంతా కూడా వర్క్స్ అనమాట. అండ్ దుపట్టా కూడా మీకు ఖచ్చితంగా చాకో సీక్వెన్స్ కానీ ఇలా జెరీ కానీ ఏదైనా కూడా మీకు వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ ఇందులోనే మనకి బ్లాక్ కలర్ ఇవన్నీ కూడా మీరు మన అంటే డైరెక్ట్ వీడియోస్లో ఈ కలెక్షన్ అంతా మీకైతే షేర్ చేసాము, మీరైతే గమనించవచ్చు. మన ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళండి. ఒక ఇవన్నీ కూడా ఎన్నో రోజులు వెనక కూడా ఉండవు, ఒక ఫోర్ ఫైవ్ ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ బ్యాకే ఉంటాయి అనమాట. అప్పుడు పెట్టిన ప్రైజెస్ ఇప్పుడు షాప్ రీమోడలింగ్ సందర్భంగా ఇస్తున్న ప్రైజెస్ ఒకసారి అయితే గమనించుకోండి. మంచి పీకాక్ బ్లూ కలర్ అయితే వచ్చింది అండ్ నిండు లావెండర్ కలర్ అయితే వచ్చింది అనమాట. Really nice. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ ఎంతన్నా?
ఇవన్నీ ఐదు వందల యాభై రూపాయలమ్మా.
ఐదు వందల యాభై రూపాయలు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Really nice. ఇదంతా కూడా మనకి టూ టోన్ మెటీరియల్ అయితే వచ్చింది. షాప్ నెంబర్ నలభై ఐదు మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. And Ananthalakshmi readymades. And next వచ్చేసరికి shop number forty five white with మనకి వచ్చేసరికి మంచి లక్స్ గ్రీన్ కలరు విత్ మనకి షేడెడ్ దుపట్టా షిఫాన్ అనమాట.
ఇదిగో చూడండి, original chiffon.
వీటిలో మీకు జెరీస్ వచ్చినాయి, చాకో సీక్వెన్స్ వచ్చినాయి, అలానే మనకి షిఫాన్ షేడెడ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ అన్న
ఇది వచ్చేసి మనకి కాటన్ లోనే త్రీ పీస్ సెట్స్ అండి. చాలా తక్కువ ప్రైస్ మీకు ఇది, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్యలో ఉంటాయి మీకు. చూడండి, చున్నీస్ కూడా అన్ని ఫ్యాన్సీ చున్నీస్ వస్తాయి మీకు.
సో మనకి విత్ దుపట్టా కూడా ఉంటుంది అనమాట.
ఇదిగోండి,
బాటమ్ టాప్ అండ్ మనకి బాటమ్కి ఏదో అంటే టాప్కి ఏదో ఒక వర్క్ ఉంటుంది, కొంచెం హెవీ. ఇంతకుముందు ఇవన్నీ కూడా మనం కొంచెం ఫైవ్ హండ్రెడ్స్ సిక్స్ హండ్రెడ్స్ పెట్టున్నాము.
ఇదిగోండి, three ninety nine నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్యలో ఉంటుంది.
ఇప్పుడు ఎంతన్నా three double four fifty below.
Four fifty మధ్యలో ఉంటుంది మీకు.
ఆల్మోస్ట్
చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. చున్నీ కానీ మూడు అంతే అండి, మూడు సైజులు, డబుల్ ఎక్స్ఎల్ రాదమ్మా.
medium large X L double X L కలుసు, డబల్ ఎక్స్ఎల్ రాదు. మీడియం లార్జ్ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే మనం ఏంటంటే ప్రతి డిజైన్లో కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాము, అంతేకాని మీకు ఇంకా చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి.
ఇదిగోండి,
అంటే వీడియోలో ఎలా ఉండబోతుంది ఈ రోజు రేపటి నుంచి మీకు ఈ ఈ డే నుంచి మీకు ఎలా ఉండబోతుంది ఈ త్రీ డేస్ అని అనమాట. సో నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఓపెన్ చేసాము. అండ్ వన్ మోర్ వచ్చి వీటిలో సైజెస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అలానే మనకి కలెక్షన్ కూడా మంచి డిజైన్స్ అనేది వేరు వేరు, ఒకటే సెట్ అలా ఏమి ఉండవండి. మిక్స్డ్ కలెక్షన్, మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. షాప్ నెంబర్ నలభై ఐదు A block Ananthalakshmi readymades ninety nine నుంచి మీకు అలానే లెగ్గిన్స్ ఉంటాయి, చున్నీలు ఉంటాయి. మీరైతే తప్పకుండా విజిట్ అయితే చేయండి. మీకు అంబరిల్లాస్ పార్టీ వేర్ కూడా టూ ఫిఫ్టీ నుంచి అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మంచి green colour combination, so really nice.
Chunnis అన్ని పెద్ద పెద్దగా వస్తాయండి. మీరు చున్నీస్ కూడా చూసుకోండి.
అదే చున్నీలు పెద్ద
ఈ ప్రైస్కి వచ్చే ఐటమ్ అయితే కాదు. ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల రూపాయలు అమ్మినా, ఏడు వందల యాభై రూపాయలు అమ్మిన పీసెస్ మీకు ఇది. మన రీమోడలింగ్ సందర్భంగా చాలా చాలా తగ్గించేస్తున్నాను ప్రైస్ మీకు ఇది.
చాలా చాలా తక్కువ అండి, మిస్ చేసుకోవద్దండి ఎవరు.
ఓకే.
మీకు ఇలాంటి కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అయిపోయింది అనే మాట రాదండి.
ఓకే, ఫుల్ స్టాక్ అనేది ఇవ్వగలుగుతాము.
ఇదిగో చూసుకోండి, మీకు ఎంత మంచి ఐటమ్ అంటే అంత మంచి ఐటమ్.
త్రీ డేస్ వచ్చిన వాళ్ళకి ఏ కలెక్షన్ కావాలని ఎంత బల్క్గా అయినా మన దగ్గర అయితే ఉంటుంది. ఇదైతే గమనించండి. సో ఇవన్నీ కూడా వాటిలో డిజైన్స్ అన్నమాట. ఇంకా స్టాక్ అయితే ఫుల్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఏమేమి ఉండబోతున్నాయి అనేది చూద్దాము. అన్నా
ఇప్పుడు వచ్చేసి మనకి ఫుల్ పార్టీ వేర్ అండి. క్రిస్మస్ వస్తుంది కదా, న్యూ ఇయర్ వస్తుంది. చాలా చాలా మంచి పార్టీ వేర్ ఐటమ్, ఛాలెంజింగ్ అండి. ఇది పది పదిహేను వందలు మన ఛానల్లో పెట్టాము. బయట ఎక్కడైనా మార్కెట్లో చూసుకోండి, రెండు వేల రూపాయల నుంచి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు అమ్మిన ఐటమ్ ఇది. ఇది మనకు వచ్చేసి ఇంత తక్కువ అని మీరు అర్థమవుతారు, ఎందుకంటే మనం మాట ఇచ్చాము ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో చాలా తక్కువకి ఇస్తామని చెప్పి, అదే మీకు తక్కువకి ఇస్తున్నాను. ఐదు వందల యాభై రూపాయలండి, చాలా చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాను, కేవలం ఐదు వందల యాభై రూపాయలండి.
ఐదు వందల యాభై రూపాయలు.
చూసుకోండి, మీకు నెంబర్ ఆఫ్ చూడండి ఎంత ఫ్రాక్ వస్తుందో, నెట్ వస్తుంది మీకు, full party wear item ఇది.
అసలు super full work.
ఇది మళ్ళీ టూ సైడ్ వచ్చింది వర్క్ అంతా మీకు చూసుకోండి, two side వస్తుంది మీకు.
ఈ మోతీ వర్క్ మనకి both sides, front back both sides వచ్చిందండి. Very dark dark bottle green colour. పొరపాటున కూడా ఈ ప్రైస్కి అయితే అసలు ఎక్కడ వినను కూడా వినమండి.
ఇదిగోండి విత్ బెల్ట్ వస్తుంది.
సో మంచి
ఈ క్రషింగ్ నార్మల్ టాపే పన్నెండు వందలు పదమూడు వందలు అమ్ముతున్నారు మీకు.
అవునవునవును.
ఇది మంచి బ్రాండ్ లో వస్తుంది.
ఇది కూడా ఫ్రంట్ back
Full party wear item వచ్చేసి మీకు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
మాత్రమే. కేవలం ఈ మూడు రోజుల ఆఫర్సే. మళ్ళీ మీరు తొమ్మిదో తేదీ వచ్చి ఐదు వందల యాభైలో ఇలాంటి పార్టీ వేర్ ఇవ్వమంటే ఇవ్వమండి, అసలు అప్పటికి ఉండవులేండి, ఈ ప్రైస్ కంటే అయిపోతాయి. కానీ అండ్ ఏదేమన్నా ఈ మూడు రోజుల్లో త్వరపడాల్సిన వాళ్ళందరూ త్వరపడండి. అండ్ మంచి golden yellow colour and beautiful ఉంది. అండ్ బెనారసీ బార్డర్ అనమాట, ఫుల్ వర్క్ అండి. అండ్
ఇదిగోండి చూడండి, మీకు ప్యూర్ బ్రాసో, అది మీకు ఒరిజినల్ బ్రాసో విత్ పైన చూడండి నెక్ దగ్గర మొత్తం యాంటిక్ వర్క్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి మీకు.
అవునవునవును,
ఇది కేవలం ఐదు వందల యాభై రూపాయలండి.
యాభై రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ అండ్ మంచి వంకాయ కలర్ అనమాట, ఫుల్ వర్క్ అండి. అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. ఇవన్నీ కూడా మనం థౌజండ్స్లో అయితే చూస్తుంటాం. ఇప్పుడు మీకు అవైలబిలిటీలో ఉన్నాయి కేవలం ఐదు వందల యాభై రూపాయలకి మన అనంతలక్ష్మి రెడీమేడ్స్లో. And Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్లో మనకి షాప్ అయితే ఉంటుంది. మంచి బెనారసీ వీవింగ్ అండి, మంచి Banarasi weaving, full embroidering work అనమాట.
ఇదిగోండి ఈ బ్రాండ్ మీకు మన లక్ష్మీపురం ఉండే అన్ని షోరూముల్లో ఉంటుంది. బ్రాండ్ చూసుకొని మీకు చూసుకొని కూడా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఈ హ్యాండ్స్ లోపల ఉంటాయండి, చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ స్టైల్ వచ్చేసి మీకు ఇది. ఇదిగోండి ఇది వచ్చేసి మీకు light weight Bombay Bombay net అంటారు ఇది.
బాంబే నెట్ అంటారు.
సో చూడండి ఎంత హెవీగా ఉంటుంది మీకు, చాలా చాలా బాగుంది ఐటమ్.
అవునన్న, ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంది.
ఇది వచ్చేసి మీకు వీడియోస్ వస్తుంటే చూడండి, తప్పకుండా విజిట్ చేయండి. ఆరు ఏడు ఎనిమిది మూడు రోజులు మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఎప్పటికీ ఈ ప్రైజెస్ రావు.
త్రీ డేస్.